మీటింగ్ పెట్టి ఈ నస్కల్ రోడ్డుకు 120 కోట్లు శాంక్షన్ చేపించిన. దాని గురించి నాకు చాలా సంతోషంగా ఉంది. 120 కోట్లు, ఒకటి కాదు రెండు కాదు, 120 కోట్ల అసలు మన కాన్స్టిట్యున్సీ ఇంతవరకు ఏ రోడ్డు కూడా శాంక్షన్ చేయలే. పరిగి నుంచి బ్రిడ్జితో సహా వికారాబాద్ వరకు 120 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి టెండర్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న విలేకరులకు అందరూ కూడా నేను పెట్టినా, ఇప్పుడు ఆ టెండర్ కాపీ కూడా పెట్టినా. మీకు తెలుసు, రామ్మోహన్ రెడ్డి అంటే ఏది చెప్పినా నిజం చెప్తాడు, ఏది చెప్పినా సాక్ష్యాలతో సాగిస్తాడు అని ఉట్టి మాటలు గాలి మాటలు వేరే వాళ్ళలాగా మనం చెప్పాం. అదేవిధంగా చాలా మంది మన షాద్నగర్ రూట్ లో మా రాజ్ పుల్లారెడ్డి, మా పరశురామ్ వీళ్ళంతా, అరే సార్ ఇక్కడనే చెప్తున్నాడు, మరి మా దిక్కు ఎట్లా మమ్మల్ని అడుగుతారు కదా అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీరు కూడా పాలెలాగా ఇక్కడ 120 వస్తే మీకు కూడా అక్కడ 120 కోట్లు కరెక్ట్ అనమాట. ఒకటి తక్కువ కాదు, ఒకటి ఎక్కువ కాదు. దీనికి 120, దానికి 120. ఎట్లా మన నస్కల్లా ఎట్లెట్లుంటాయి కాలేజీలాగా, అదో ఎద్దు ఇదో ఎద్దు, అట్లా రెండింటికి కూడా 120 120 240 కోట్లు ఇచ్చిన. ఇక అది కాగానే నెక్స్ట్ ఇంకోటి ఉంది మన దగ్గర, గర్సింగపూర్ నుంచి రంగారెడ్డిపల్లి వరకు, మన గన్నేరు మండల్ రంగారెడ్డిపల్లి వరకు దానికి 100 కోట్లు, రౌండ్ ఫిగర్ 100 కోట్లు. మొత్తం 340 కోట్ల రూపాయలది టెండర్ పిలిచి విలేకరులు పరిధి ఎంతమంది అంతమంది నేను అదే పని చేస్తున్నా. మొత్తం వాళ్ళకు వాట్సాప్ కాపీలు, టెండర్ కాపీలు అని కూడా వాళ్ళకు పెట్టడం జరిగింది. ఈ యొక్క 340 కోట్ల రూపాయలకు మన పరిగి నియోజకవర్గంలో రోడ్ల విస్తరణకు, ఇవన్నీ ఇంపార్టెంట్ రోడ్స్ అన్నమాట. ఈ రోడ్ల మీదకెళ్ళే మనం దూర ప్రయాణాలు చేయాలంటే ఈ రోడ్ల మీదకెళ్ళే మనం ప్రయాణం చేస్తాం. కాబట్టి ఈ రోడ్లు శాంక్షన్ అని, ఇవి కాకుండా మీరు చూసారు, నేను ఎమ్మెల్యే కాగానే మన గ్రామంలో కూడా సీసీ రోడ్లు వేయించడం, మళ్ళీ ఇప్పుడు సీసీ రోడ్లు శాంక్షన్ ఇప్పించిన, మళ్ళీ ఇప్పుడు వేయాలి మీరు సీసీ రోడ్లు. ఇది కాకుండా ఎస్సీ వాళ్ళకు ప్రత్యేక నిధులకు ఆల్రెడీ నేను ప్రభుత్వానికి పంపించిన, రేపో మాపో వస్తాయి.
హలో.
ఎస్సీ కాలనీలకు సపరేట్ ఫండ్ వస్తుంది, దానికి మళ్ళా ఒక 15 లక్షల రూపాయలు వస్తుంది.
సార్
ఇది కాకుండా ఇప్పుడే కస్తూర్బా గాంధీ పాఠశాల
చౌడాపూర్ ముందు సార్ సార్
ఎవరైతే గర్ల్స్ స్టూడెంట్స్ ఉంటారో ఆ గర్ల్స్ స్టూడెంట్స్ కి డ్రాప్ అవుట్స్ కావద్దు.
సార్ మండలం
చాలా గ్రామాలు ఏమైందంటే చదువు మధ్యలో వదిలేసి అమ్మాయిలు ఇంటికి వెళ్ళిపోయి బాల్య వివాహాలు చేసుకుంటుంటారు.
మండలం కూడా
అట్లాంటి బాల్య వివాహాలు చేసుకోవద్దు, చదువుకోవాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం కస్తూర్బా గాంధీ పాఠశాల అనేది ఏర్పాటు చేసింది.
సార్ సార్
ఇది దేశవ్యాప్తంగా ఏర్పాటు చేసింది. ఇది ఒక నస్కల కాదు, దేశంలో ఉన్న అన్ని మండలాల్లో కూడా కస్తూర్బా గాంధీ పాఠశాలలు ప్రతి మండలంలో ఏర్పాటు చేశారు.
మండలం
ఈ యొక్క విద్యార్థుల ఎడ్యుకేషన్ గురించి ఇది హాస్టల్స్ సహా పెట్టి ఈ స్కూల్స్ అనేది నడిపిస్తున్నాం మనం.
స్పెషల్ వెహికల్ పెట్టున్నా.
దీంట్లో కూడా ఇంటర్మీడియట్ వరకు ఆల్రెడీ అప్గ్రేడ్ చేయడం జరిగింది. లాంగ్ బ్యాక్ ఇంటర్మీడియట్ వరకు ఇప్పుడు ఇక్కడ విద్యా బోధన ఉన్నది. అదేవిధంగా 81 లక్షలు పెట్టి మనం దానికి సంబంధించిన శిలాఫలకం వేసినాం. అదనపు తరగతి గదులు కట్టడం జరుగుతుంది. విద్యార్థులు వెయిట్ చేస్తున్నారు, క్లాస్ రూమ్ సరిపోతలేవు మాకు, ఇంకా క్లాస్ రూమ్స్ కావాలని చెప్పి కూడా వాళ్ళు కింద దగ్గర వెళ్ళి చూస్తున్నారు నా దగ్గర. కాబట్టి మీకు అందరికి కూడా ఈ అదనపు తరగతి గదులు తొందరలోనే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది అనే విషయాన్ని తెలియజేస్తూ, ఇదే కాకుండా మొన్ననే పరిగి మున్సిపాలిటీ లోపల మన నస్కల్ గ్రామాలను కూడా కలపడం జరిగింది. నస్కల్తో పాటు సయ్యద్ మల్కాపూర్, సుల్తాన్పూర్, శాఖాపూర్ ఇవన్నీ కూడా ఎన్ని గ్రామాలు మనం కలపడం జరిగింది. ఇవి కలపడం మూలంగా మీరు ఏమైపోయారంటే లక్షాధికారులు పోయి ఇప్పుడు కోటీశ్వరులు అయిపోయారు మీరు. అర్థమైందా? మీ భూముల ధరలు ఏంది ఇప్పుడు మున్సిపాలిటీలో ఉన్నట్టు. ఎవరైనా ఏ ఊరు అంటే ఊరు అంటే అరే ఊరు కాదురా పైన సిటీ అని చెప్పొచ్చు మీరు. అర్థమైందా? పట్టణపోళ్ళు ఇప్పుడు మీరు, పల్లెటూరు కాదు మీరు ఇప్పుడు. ఆ విధంగా మీ యొక్క స్టేటస్ అనేది పెరిగిపోయింది ఇప్పుడు. పరిగి ఎట్టడం మీరు కూడా అంతే. ఇప్పుడు ఇక పరిగిలో ఏ వసతులు ఉన్నాయో మనం నస్కల్లో కూడా అదే వసతులు కావాలి. ఇప్పుడు వాళ్ళకి ఏం ఫెసిలిటీ ఉన్నా సరే మీకు కూడా అదే ఫెసిలిటీ వస్తుంది. ఆ విధంగా దాన్ని మార్పు చేసినాం. వికారాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కింద తీసుకొచ్చినాం. కాబట్టి పెద్ద ఎత్తున నిధులు మన దగ్గరకు వస్తున్నాయి. మొన్ననే పరిగి లోపల తుమ్మల నాగేశ్వరరావు గారిని మన వ్యవసాయ శాఖ మంత్రిని తీసుకొచ్చిన 300 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన. నేను ఇప్పటి నుంచి వెంకటేష్ అవుతుంటే చూసినప్పుడు మన గ్రామం లోపల రుణమాఫీ చాలా తక్కువైంది. ఎందుకైందంటే నేను ఆలోచన చేస్తే నాకు తెలిసింది ఏంటంటే ఈ గ్రామంలో నిజాయితీ పరులు, మొత్తం నిజాయితీ పరులు. మా అంకుల్ ఉన్నాడు గోవర్ధన్ అంకుల్, బ్యాంకులో తీసుకున్నా పోయి కట్టేస్తారు, ఎప్పటికప్పుడు ఒక్కడు బకాయి పెట్టడానికి. ఈ నస్కల్లో ఉన్న వాళ్ళు అందరు రైతులు అసొంటలో ఉన్నారు. ఇలా వేరే ఊర్లలో మన దగ్గర యాదవరెడ్డి సాబ్ ఇప్పుడే చైర్మన్ అయ్యాడు. ఎలా మన దగ్గర గూడూరులో వాళ్ళకి మీలాగా మంచి పొలాలు లేవాలా, ఆ పంటలు అంత వంటలు వాళ్ళు తీసుకుంటే కట్టలేకపోతున్నారు. ఆ ఒక్క ఊరికే 3-4 కోట్లు మాపైన, చిన్న ఊరు అది. మా శివరెడ్డిపల్లి కాదు ఒక గ్రామ పంచాయతీ ఉండే గూడూరు అని. ఆ ఒక్క ఊరుకు 3-4 కోట్లు మాపైతే మన పెద్ద గ్రామం మీరు అనుకున్న ఒక 8-10 కోట్లన్నా మాకు కావాలి మన ఊరికి. కానీ ఏమైతుందంటే మన దగ్గర ఒక డిసిప్లిన్ ఉన్నది, ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఉన్నది. మన దగ్గర ఒక అప్పు తీసుకొస్తే బ్యాంకులో టైం కట్టాలి, రెన్యువల్ చేసుకోవాలి. అది కడుతున్న కొద్దిగా ఏంటంటే పెద్ద మన దగ్గర డ్యూస్ లేవు ఎవరికి. అందుగురించే మనకు ఇంతకుముందు మన వెంకటేష్ చెప్పాడు 3 కోట్ల చిల్లర అంతే కదా వెంకటేష్? ఎంత వచ్చినామో మనకి 3 కోట్ల 90 లక్షలు లేదా 4 కోట్లు అనుకో.
3,94,00,000.
కానీ నా అందాజు మాత్రం 8 కోట్లు రావాలి మీ ఊరికి. కానీ మీ దగ్గర అంతా కదా నిజాయితీ పరులు ఉన్న పుట్టుక బ్యాంక్ ఎప్పటికప్పుడు కట్టడం మూలంగా తక్కువ వచ్చినాయి వేరే ఊళ్ళో కంటే. ఇంకెవరికైనా మిస్ అయితే కూడా నేను తప్పకుండా మీరు అన్ని వివరాలు నాకు ఇస్తే తప్పకుండా దాన్ని కూడా నేను ప్రయత్నం చేసి ఇప్పిస్తాన విషయాన్ని తెలియజేస్తూ, మొన్ననే మన ఏవో గారు కూడా ఇక్కడే ఉన్నారు, మీరు దాని వివరాలు ఇస్తే తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దాన్ని కూడా శాంక్షన్ చేపిస్తా. అదేవిధంగా మీకు తెలుసు మొన్ననే తుమ్మల నాగేశ్వరరావు గారు సీతక్క పంచాయతీరాజ్ మినిస్టర్ వచ్చారు పనికి.
దగ్గర దగ్గర 40 కోట్ల రూపాయల పనులు, ఒక 5 కోట్లు పెట్టి బిల్డింగ్, మన పరిపాలనా భవనం, మన నస్కల్ కూడా పరిపాలనా భవనం అని ఉంటది. దాని వార్డ్ ఆఫీసు, కౌన్సిలర్ ఆఫీసు ఉంటాయి. 5 కోట్లు పెట్టి కట్టిస్తున్నాం బిల్డింగ్. మంచి ఒక ప్యాలెస్ లాగా మంచి ఆఫీస్ మీటింగ్ చేసుకోవడానికి ఒక బిల్డింగ్ కట్టిస్తున్నాం. 20 కోట్లు పెట్టి రోడ్లన్నీ కూడా వేస్తున్నాం పరిగిలా. 16 కోట్లు పెట్టి డ్రింకింగ్ వాటర్ సంబంధించినవి కూడా ట్యాంకులన్నీ కూడా పనులు స్టార్ట్ చేసినాం.